మంచికైనా చెడుకైనా విజయం సాధించాలంటే ముందుగా కావలసింది సాహసం, అంటే మనోబలం అన్నమాట. దాన్నే శౌర్యం అని కూడా అంటారు. ఒకరు ఇద్దరు బందిపోట్లు గ్రామంలో ప్రవేశిస్తారు. గ్రామస్తులందరినీ భయపెడతారు. చూస్తుండగానే సమస్తమూ దోచుకుని పారిపోతారు. అడవుల్లో ప్రవేశిస్తారు. గుట్టల్లో మిట్టల్లో పడి పరుగులు తీస్తారు. ఏ కందకంలోనో గురలోనో దూరి నిద్రిస్తారు. అక్కడ ఎదురయ్యే పాములను తేళ్లను ఎదుర్కొంటూ కటికి చీకటిలో గడిపివేస్తారు. వారికి అక్కడ సహకరించేది శౌర్య సాహసాలే. శరీర నిర్మాణంలో, బరువులో మనిషికి మనిషికి మధ్య పెద్దగా తేడా ఉండదు. అలాగే మామూలు మనిషికి బందిపోటుకు మధ్య శారీరకంగా పెద్దగా తేడా ఉండదు. తేడా అంతా సాహసంలోనే. మహాపురుషులుగాని బందిపోట్లుగాని రిస్కులను కూడా సరిపాడతారు. సాహసము చేరి పోషించేది జపం. జపం చేయడానికి శౌర్యం సాహసం చాలా అవసరం. శౌర్య సాహసాలు లేని జపం యాంత్రికంగా సంప్రదాయాలను పాటించడమే అవుతుంది. కావలసిన ఫలితం రాదు. అందువల్లనే జపంలో అనుష్ఠాన శక్తిని గురించి గొప్పగా చెపుతారు. జపం కన్నా అనుష్ఠాన బలం ఎక్కువ. అనుష్ఠానంలో గాయత్రీ మంత్రం, మాల, జపం అన్నీ అవే. అయిన అనుష్ఠానంలో శక్తి ఉద్భవిస్తుంది. ఎందుకు? అనుష్ఠానంలో కాఠిన్యత పాలు ఎక్కువ ఉంటుంది. మిమ్మల్ని నేను ఇప్పుడు చాంద్రాయణ వ్రతం చేయడానికి పిలిచాను. మీతో కఠినంగా ఉంటూ నియమనిష్టలతో చెయ్యాలని నిర్ణయించుకున్నాను. ఇప్పుడు నేర్చుకున్న ఈ అనుష్ఠాన విధానం ప్రతిసారి పాటించాల్సి ఉంటుంది. నా విషయంలో మా గురువులు చాలా కఠినంగా వ్యవహరించారు. ఆ కఠినత్వమే నన్ను మరింత బలవంతునిగా చేసింది. సమట దెబ్బలను తిని తిని లోహం బలిష్టంగా మారుతుంది. దాంతో ఆయుధాలు తయారు చేస్తారు, కనిముట్లు తయారు చేస్తారు. సమ్మట దెబ్బలు తిన్న తర్వాత, సాన పట్టిన తర్వాత ఖడ్గం పదునెక్కుతుంది. సాన పట్టకపోతే ఖడ్గం ఎందుకు పనికిరాదు. ఖడ్గాన్ని ఉపయోగించుకోవాలి అంటే పదును పెట్టక తప్పదు. కష్టం అనిపించినా సాన పెట్టాల్సిందిగా. అనుష్ఠానానికి ఉన్న సామాన్య నియమాలను నవరాత్రుల సందర్భంగా తెలుసుకున్నాం. నవరాత్రి అనుష్ఠానాలు మీరు చేసి ఉంటే మీలో మార్పు వచ్చేది. 27 మాలల జపం చెయ్యాలి. ఏ విధంగా చెయ్యాలి? చాపమీద పడుకుని కూడా మానసిక జపం చెయ్యవచ్చు. మీ శక్తి సామర్థ్యాలను గమనించి మిమ్మల్ని ఎక్కువగా బంధనాలలో బిగించలేదు. మన ఉపాసనలో సంకల్పబలం, మనోబలముంటే ఉపాసన ఫలిస్తుంది, శక్తివంతమవుతుంది. ఉపాసనలో అనుష్ఠానంలో ఉన్న కాఠిన్యాన్ని, దాని ఫలితాన్ని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఆచరించడానికి సాహసం చెయ్యాలి. నా జీవితంలో సంవత్సరానికి ఒక్కటి చొప్పున 22 సంవత్సరాలు 22 అనుష్ఠానాలు చేశాను. ప్రతిరోజు 6 గంటలు జపం చేశాను. మీరు 6 గంటలు చేస్తాము అనవచ్చు, చేయవచ్చు. కాని నేను చేయడంలోనూ మీరు చేయడంలోనూ తేడా ఉంటుంది. నా శరీరం మీద చాలా కట్టుబాట్లున్నాయి. వాటిల్లో లోపం రాకూడదు. ఒకచోట ఆసనం వేసుకుని కూర్చుంటే 6 గంటలు జపం పూర్తి చేసి లేవాలి. మీరు ఆ విధంగా చేయలేరు. ప్రయత్నించి చూడండి. ప్రతిక్షణం ఎంత ఒత్తిడి భరించాల్సి వస్తుందో మీకే తెలుస్తుంది. వాటిన్నింటిని తట్టుకుని నేను బయటపడ్డాను. సాహసం చేశాను.
చాంద్రాయణ వ్రతం ఎన్నో రకాలుగా ఉంటుంది. మిమ్మల్ని చిన్నపిల్లలుగా భావించి కొంచెం తేలిక చేస్తున్నాను. మనోబలం లేని వారికి, తనువు మనసు బలహీనంగా ఉన్నవారికి నేను శిశు చాంద్రాయణ వ్రతాన్ని చెబుతున్నాను. దానివల్ల కొంతలో కొంత మేము చేశామన్న తృప్తి లభిస్తుంది. దానితో పాటు తపస్సు యొక్క కఠోరత కూడా అర్థమవుతుంది. మనసుకి ఏ విధంగానైనా నేర్చుకోవచ్చు. కొన్ని నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. అవి మీకు విధించడం లేదు. మీరు మోయలేన బరువును మీమీద వెయ్యడం లేదు. మీకు అన్నపానాల విషయంలో కొంతవరకు చెప్పాను. వాటి విషయంలో నేను మాత్రం చాలా నిష్ఠగా పాటించాను. ఇనుమును ఉక్కుగా తయారు చేయడానికి ఏ విధంగా తపింపచెయ్యాలో ఆ విధంగా జిహ్వను, నాలుకను తయారు చేయాలి. ఏ జిహ్వతో మంత్రాన్ని ఉచ్చరించానో, ఏ జిహ్వతో భగవానుని ప్రార్థించానో, ఏ జిహ్వతో ప్రజలకు వరాల వర్షం కురిపించానో ఆ జిహ్వతో తగిన విధంగా పదును పెట్టాను. కత్తికి పదును పెట్టిన విధంగా నాలుకకు పదును పెడితేగాని అది సక్రమంగా ఉపయోగపడదు. ఈ విధంగా నా శరీరం మీద, నాలుక మీద ఆంక్షలు విధించుకుని నా విధిని నిర్వర్తించుకున్నాను. 20 సంవత్సరాలు జిహ్వ పట్ల కఠినాని కఠినంగా ప్రవర్తించాను. ఇతరులు భోజనం చేస్తుంటే నాకు కూడా తినాలి అనిపించేది. అందరూ తింటూ ఉంటే మనమెందుకు తినకూడదు అని నేను చెప్పినట్లు నీవు వినితీరాలి అని నేను శాసించేవాడిని. అయితే నాకు సెలవు ఇచ్చే నేను వెళ్ళిపోతాను అనేది నాలుక. అదేమీ కుదరదు. నీవు నాకోసం పుట్టావు, నా ఇంట్లో ఉంటున్నావు, నీకు నేను బానిసను కాదు, నాకు నువ్వే బానిసవు అని నేను వాదించేవాడిని. ఈ విధంగా మా ఇద్దరి మధ్య యుద్ధం కొనసాగుతూనే ఉండేది. ఒక కాదు, రెండు కాదు, 22 సంవత్సరాలు సాగింది. కొద్దిగా మిఠాయి తినిపించమని ఎన్నోసార్లు వేడుకొన్నది. పెండలి పేరంటాలు, పండుగు పబ్బాలు వచ్చినప్పుడల్లా గగ్గోలు పెట్టేది. అందరూ కొన్ని సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నాను. అందరూ అన్ని తింటారు, కాని నేను తినను. సాధకునికి సామాన్యునికి అదే తేడా. సామాన్యులు రుచులను, సుఖ సంతోషాలను కోరుకుంటారు. కాబట్టి నా దగ్గర అనవసరమైన ప్రసంగాలు తేవద్దు అని ఖచ్చితంగా చెప్పివేశాను. కిమ్మనకుండా జిహ్వ సహకరించేది. కనుకనే ఈనాడు మీ ముందు ఈ విధంగా నిలబడి చెప్పగలుగుతున్నాను. 22 సంవత్సరాలు జిహ్వను అదుపులో ఉంచినందువల్లనే ఈనాడు దానితో ఏమంతం చెప్పినా, ఏ జపం చేసినా ఫలితాన్ని ఇస్తున్నాయి. ఆనాడు అంత కఠినంగా లేకపోయినట్లయితే ఈనాడు నేనేమీ చేయగలిగేవాడిని కాదు. జప సంఖ్య పూర్తి కావచ్చు, అంతమాత్రాన ఫలితం రాదు. పక్వత చెందిన జిహ్వతో లోకలకు కథలు చెప్పవచ్చు, వ్యాఖ్యానాలు చెప్పవచ్చు, ప్రజలకు సుఖం కలిగించవచ్చు. అనుష్ఠానంతో పటిష్టం చేయబడిన జిహ్వ చాలా శక్తివంతమైనది. జిహ్వ యొక్క మహత్తును తెలిపే ఒక కథ చెప్పుతాను వినండి. ఋష్యశృంగ మహర్షి కొన్ని మంత్రాలను పఠించి దశరథునకు పుత్రులు కలగాలని ఆశీర్వదించాడు. అది 100కి 100 పాళ్లు ఫలించింది. మంత్రాలలో శక్తి ఉంటుందా? ఉండదు. కొన్ని అక్షరాల సముదాయం మంత్రం. అది ముద్రణాలయంలో ముద్రింపబడుతుంది. దానిని టేపు మీద రికార్డ్ చేసుకుంటే కావాలనుకుంటప్పుడల్లా వినవచ్చు, వినిపించవచ్చు. తేలు మంత్రం, పాము మంత్రం టేపు చేసుకుని వినిపిస్తే ఫలితం రాదు. సాధకుడు ఉచ్చరిస్తేనే ఫలితం వస్తుంది. దీనిని బట్టి శబ్దాలలో శక్తి లేదని, సాధకుని ఉచ్చారణలోనే శక్తి ఉందని అర్థమవుతుంది.
సాధకుడు నాలుకను స్వాధీనం చేసుకోవడంలోనే రహస్యం ఇమిడి ఉంటుంది. అదే సాధన. అనుకున్నది సాధించుకోవడానికి కష్టాలను సహించాల్సి ఉంటుంది. కష్టాలను సహించాలంటే సాహసం కావాలి. సాహసం చూపించాలంటే శౌర్యం కావాలి. శౌర్యం, సాహసం పరస్పర పూరకాలు. పరమపూజ్య గురుదేవులు 1979లో శాంతికుంజ్లో ఇచ్చిన సందేశం నుండి.